సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీ అద్దాల కంపెనీ సామాన్యుల బతుకుల్ని ఛిద్రం చేసింది. నేరం ఎవరిది, శిక్ష ఎవరికి? అద్దాల కంపెనీతో అందలం ఎక్కిందెవరు? గాజు పెంకుల మధ్య నలిగిపోయిన బతుకులకు న్యాయం చేసేదెవరు? షాద్ నగర్ శివార్లో సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీలో ప్రమాదానికి బాధ్యులెవరు? నిండు ప్రాణాల్ని బలి తీసుకున్న నిర్లక్ష్యం ఎవరిది?
అద్దాల ఫ్యాక్టరీ సామాన్యుల బతుకుల్ని ఛిద్రం చేసింది. Rangareddy జిల్లా ఫరూక్ నగర్ మండలం బూర్గుల శివార్లోని సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీ మరణ మృదంగం మోగించింది. కంప్రెషర్ పేలిన ఘటనలో 5 కార్మికులు చనిపోయారు. 15 మందికి పైగా గాయపడ్డారు. కొందరి ఆచూకీ ఇంకా దొరకలేదు. వలస కార్మికుల ఉసురు తీసిన ఈ పాపం ఎవరిది?
ఫ్యాక్టరీల్లో ప్రమాద గంటికలు మోగుతూ ఉన్నాయి. మిషన్ మిస్టేకో మానవ తప్పిదమో తెలియదు, కానీ కార్మికుల ప్రాణాలు గాల్లో కలుస్తూ ఉన్నాయి. పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న ఈ పరిశ్రమల్లో భద్రతా చర్యలపైన సర్వత్రా ప్రశ్నలైతే ఉత్పన్నమవుతా ఉన్నాయి.
సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీలో ప్రమాదం ఎలా జరిగింది? నిర్లక్ష్యం ఎవరిది? లాభాల ధనాపేక్ష తప్ప కార్మికుల భద్రతను పట్టించుకుని యాజమాన్యానిదా? సెక్యూరిటీ మెజర్స్ ఏంటో చెక్ చేయకుండానే అనుమతులు ఇచ్చిన అధికారులదా? కంప్రెషర్ పేలుడు ఘటనతో సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీలో భద్రతా చర్యలపై అనేక అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కంపెనీలో పనులు చేసేది ఎక్కువగా బీహార్, ఒడిశా, జార్ఖండ్, యూపీ రాష్ట్రాల నుంచి వలస కార్మికులే. రోజుకు 12 నుంచి 13 గంటలు పని చేయించుకోవడమే కానీ కనీస వేతనాలు చెల్లించడం లేదని తెలుస్తోంది. అలాగే కార్మికుల భద్రతకు మొక్కుబడి చర్యలు మినహా వారి ప్రాణాలు రక్షించాలి అన్న ఉద్దేశం ఏమాత్రం కనిపించడం లేదు అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కార్మికులకు నామినల్గా ఇచ్చే షూ, టీషర్ట్, గ్లౌజులు అన్నీ వారి జీతం నుంచే కోత విధించి అందిస్తున్నారు. అలాగే తమ తమ రాష్ట్రాల నుంచే వచ్చే ముందు అక్కడ 20 నుంచి 25 వేలు జీతమిస్తామని చెప్పి ఇక్కడికి వచ్చాక కేవలం 12,000 రూపాయలకు మించి చెల్లించడం లేదని ఆరోపిస్తున్నారు. అలాగే ఫ్యాక్టరీలో గ్లాసులను హ్యాండిల్ చేస్తున్న క్రమంలో ఏమి జరిగినా దానిని జరిమానా రూపంలో తమ జీతం నుంచే వసూలు చేస్తున్నారని వాపోతున్నారు.
तो बोलते हैं कि 15,000, 20,000, 15,000, 16,000 देंगे और यहाँ आने के बाद सैलरी वही देता है 12,000, 13,000। और जब गांव जाना कोई बंदा चाहता है तो उसको आधार कार्ड जमा कर लेता है पहले, और आधार कार्ड देता नहीं है और प्लस उसका पेमेंट रोक देता है। प्रोटेक्शन के लिए कुछ भी नहीं देता है, जो चीज़ दे पैसा काटेगा। फ़ोन बंदा कोई भी ले जाए, किसी का घर से इमरजेंसी कॉल आ रहा है, कोई इमरजेंसी बात है तो उसके लिए फ़ोन ले जा रहा है तो उसके लिए भी उसका पैसा कट रहा है, 500, 600, 1000 ऐसे कटता है।
ఇదిలా ఉంటే ఫ్యాక్టరీలో పరికరాలు, మిషన్ల విషయంలో యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. పేలుడుకు గురైన గ్యాస్ కంప్రెషర్ గతంలోనే పలుసార్లు సమస్యలు ఉత్పన్నమయ్యాయి. ఇదే విషయాన్ని ఫ్యాక్టరీలో పై స్థాయిలో ఉన్నవారి దృష్టికి తీసుకువెళ్తే పట్టించుకోలేదని అక్కడి కార్మికులు చెబుతున్నారు. కాలం చెల్లడంతోనే గ్యాస్ కంప్రెషర్ పేలిపోయిందని కార్మికులు విమర్శిస్తున్నారు. ఇక తమను సొంత ఊర్లకు వెళ్లనివ్వకుండా నిర్బంధ కూలీ చేయించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
कुछ भी सर नहीं, एक टी शर्ट ही दिया है, टी शर्ट देखो साउथ ग्लास है, इसका भी पैसा काटा है, और एक शूज़ दिया है उसका भी पैसा काटा है। सब चीज़ का कोई भी सेफ्टी है ही नहीं है इस कंपनी में। फ़ोन भी अलाउ नहीं है कि फ़ोन गेट पार कर दे, इधर सिक्योरिटी गार्ड पूरा चेकिंग होता है, कुछ भी नहीं लेके जाने देते।
ఇక ఫ్యాక్టరీలు, అందులో ఏర్పాటు చేసే మిషనరీ, కార్మికుల భద్రతా చర్యలపై పర్యవేక్షణ లోపించిందనేది మరో ప్రధాన ఆరోపణ. పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు కేవలం కార్యాలయాలకే పరిమితం కావడంతో పరిశ్రమల యాజమాన్యాలు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నాయని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి.
అక్కడ ఉన్నటువంటి పరికరం ఏదైతే ఉందో ఆ మిషనరీ మామూలుగా చైనా అంటే ఆర్డినరీ మిషనరీ లాగా పెట్టారని చెప్పేసి కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు. అంటే తగిన జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళను ఈ పిట్టల రాలిపోవడానికి కారణం ఈ యాజమాన్యమే. ఆ కంపెనీ యాజమాన్యం పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. చనిపోయిన ఆ కుటుంబాలు అయితే ఏవైతే ఉన్నాయో కార్మికుల కుటుంబాలు, వాళ్ళకు ఒకరొకరికి 40 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మెరుగైన చికిత్స అందించి వాళ్ళ కుటుంబాలను కూడా మేనేజ్మెంట్ ఆదుకోవాలని చెప్పేసి ఏఐటీసీగా మేము అందరము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇలాంటి మేనేజ్మెంట్ల యొక్క లైసెన్సులు ఆ కార్మిక అధికారులందరూ కూడా విజిట్ చేసి సేఫ్టీ ఉన్నాయా లేవా చేసి వాళ్ళపైన కేసులు బుక్ చేయడం కానీ, నోటీసులు ఇవ్వడం కానీ, లేదంటే ప్రమాదాలు జరగకుండా ముందే అరికట్టవలసిన బాధ్యత కార్మికుల అధికారులకు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటే ఈ కార్మికుల బతుకులు కొంచెం బాగుపడతాయని చెప్పేసి కూడా మేమంతా భావిస్తూ ఉన్నాం.
సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీలో ప్రమాదంపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. పోలీసులు, వైద్య బృందాలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశాలు జారీ చేసింది. మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చింది. మరోవైపు ఈ దుర్ఘటన ఎలా జరిగిందనే విషయంపై పోలీసు అధికారులు ఆరా తీస్తున్నారు. క్షతగాత్రులను ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పరామర్శించారు.
ఇవాళ చూస్తూ ఉన్నాము, 5 మంది చనిపోవడం జరిగింది. దాదాపు 5 నుంచి 15 మందికి మేజర్ ఇంజరీస్ కూడా అయినాయి. కాబట్టి ఇవాళ కార్మికులంటే ఇంత నిర్లక్ష్యం చేయడం పారిశ్రామికవేత్తలకు హెచ్చరిస్తున్నాం. ఇండస్ట్రీలు పెట్టడం ముఖ్యం కాదు, కార్మికులను కూడా అన్ని విధాలుగా మంచిగా వాళ్ళకు సేఫ్టీ మెజర్మెంట్స్ కల్పించినప్పుడే మీరు ఇండస్ట్రియల్ నడపాలి తప్ప ఇవాళ ప్రాణాలను పోయే విధంగా ఇవాళ ఇండస్ట్రీలు నడుపుతున్నారంటే ఇలా నిజంగా చెప్తున్నా కార్మికుల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారు.
ప్రమాదం జరగగానే హడావిడి చేయడం కాకుండా పరిశ్రమల శాఖ, పోలీసులు నిత్యం పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నడుస్తున్న పరిశ్రమల్లో మిషనరీ స్టేటస్తో పాటు కార్మికుల భద్రతా చర్యలపై కఠినంగా లేకుండా ఇలాంటి ప్రమాదాలు షరామామూలే అంటున్నారు. విలువైన ప్రాణాలను కాపాడుకోవాలంటే ప్రభుత్వ యంత్రాంగం నిద్రమత్తు వదిలి క్షేత్రస్థాయిలో కాలు కదపాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
పరిశ్రమల్లో ఉపయోగిస్తున్న మెషినరీ కావచ్చు, ఇక్కడ కార్మికుల కోసం తీసుకుంటున్నటువంటి భద్రతా చర్యలు, ఈ రెండింటిలో అధికారుల పర్యవేక్షణ కొరవడంతోనే ఈ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయన్నటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. పొట్టకుటి కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడికి వస్తున్నటువంటి కార్మికులు వాళ్ళ ప్రాణాలు మాత్రం గాల్లో కలిసిపోతూనే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని సరైన చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి.